Channel. ఈరోజు ఈ వీడియోలోకి వచ్చేసరికి ఏంటంటే నెలల లోపు పిల్లలకి, అంటే ఒక 5 మంత్స్ లోపు, ఒక 4 మంత్స్ లోపు బేబీస్కి ముఖ్యంగా ఒక 3 జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అవేంటో చెప్తా, సో చివరి వరకు అయితే చూడండి. మీకు ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఎలాంటి డౌట్స్ వచ్చినా, బేబీ కేర్ గురించి ఎలాంటి డౌట్స్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయండి. సో దానికి తగ్గట్టుగా నేను వీడియో అయినా చేస్తాను, మీకు వెంటనే రిప్లై అయినా ఇస్తాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే నెలలు పిల్లలకి ఏంటంటే మనకి ఈ మెడ నడుము అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అంటే బేబీస్ ఎలా అంటారంటే వెన్న ముద్దలా ఉంటారు. సో దానివల్ల బేబీని ఫీడింగ్ చేసేటప్పుడు ఆ మెడ కింద, అంటే తల కింద, నడుము కింద చేతులు అనేది పెట్టాలి. ఎందుకంటే అంటుంటారు కదా, నడుములు జారడం అండ్ మనకి మెడ వంకరకపోవడం ఇలాంటివంతా జరుగుతూ ఉంటాయి. కాబట్టి బేబీని ఎత్తుకొని ఫీడింగ్ చేసేటప్పుడు చాలా కేరింగ్గా తల కింద, మెడ కింద, మనకి నడుముల కింద చేతులు అనేది పెట్టాలి. కొంతమందికి తెలియక ఫీడింగ్ చేసేటప్పుడు ఎలా పడితే అలా పట్టుకోవడం వల్ల ఏంటంటే బేబీకి మళ్ళీ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మెడ వంకరకపోవడం, నడుములు జారడం, సో ఏదైనా అవయవ లోపం వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఫీడింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మెడ కింద, ఆ నడుముల కింద ఖచ్చితంగా హ్యాండ్ పెట్టి ఫీడింగ్ అనేది చేయండి. లేకపోతే ఇంట్లో ఎవరైనా సపోర్ట్ తీసుకొని అయినా సరే మీరు ఆ విధంగా చేయండి. సో అది first one. And second one వచ్చేసరికి ఏంటంటే మీరు ఫీడింగ్ చేసేటప్పుడు hand wash and nipple wash అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఎందుకంటే feeding before and feeding after కూడా ఈ నిప్పుల్ వాష్ చేసుకోవడం వల్ల బేబీకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేది రాదు, ఆరోగ్యకరంగా పెరుగుతుంది. సో మీరు ఎంత కేరింగ్గా ఉంటే బేబీ అంత హెల్తీగా పెరుగుతుంది. సో ఖచ్చితంగా నిప్పుల్ వాషు, హ్యాండ్ వాష్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. అది సెకండ్. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి బేబీని ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా బయట వాళ్ళు కానీ ఎత్తుకునేటప్పుడు ఇలా పైకి లేపడం, షేక్ చేయడం ఇలాంటివంతా చేస్తారు. సో అలా చేసేటప్పుడు కూడా బేబీకి మెడ వంకరకపోవడం, నడుము వంకరకపోవడం ఇలాంటివంతా జరుగుతూ ఉంటుంది. కాబట్టి బేబీని ఎత్తుకునేటప్పుడు కూడా షేక్ చేయకూడదు, పైకి ఆడించకూడదు, ఇలా అంతా చేయకూడదు. ఇలా 5 మంత్స్ లోపు మాత్రం ఖచ్చితంగా ఈ 3 కేరింగ్స్ అయితే తీసుకోండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. Thanks for the watching this video.